మాతృదేవోభవ అనాథ ఆశ్రమంలో బిర్లా అయిలయ్య PRO ఆదిమూలం సురేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా అయిలయ్య PRO ఆదిమూలం సురేష్ జన్మదిన వేడుకలను రంగారెడ్డి జిల్లా బాలాపూర్లో మాతృదేవోభవ అనాథల సహస్రలింగేశ్వర దివ్య క్షేత్రంలో అనాథల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాతృదేవోభవ అనాథల సహస్రలింగేశ్వర దివ్య క్షేత్రంలో ఉన్న నూట యాభై మంది అనాథలకు బియ్యం, పప్పు, ఉప్పుతో పాటు నిత్యావసర సరుకులు, పండ్లను అందజేశారు. ఈ సందర్భంగా PRO ఆదిమూలం సురేష్ మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బిర్లా అయిలయ్య చేస్తున్న సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకొని తోచిన సహాయం చేయాలనే ఉద్దేశంతో మాతృదేవోభవ అనాథ ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మందికి నిత్యావసర సరుకులు, బియ్యం, పప్పు, ఉప్పు, పండ్లను అందజేయడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ ఎక్కడో ఒక చోట సహాయం చేయాలన్నారు. అదే సహాయం మనకు తిరిగి ఆశీర్వాదంగా మారుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అనాథాశ్రమం ఆర్గనైజర్ గట్టు గిరి, చాంద్ పాషా, కళ్యాణ్, కొండల్, ఇంద్రయ్య, స్వామి తదితరులు పాల్గొన్నారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.